అకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటు కి కొంటాం గోల్డ్ కంపెనీ జమ్మూ కశ్మీర్ లో ఉగ్రవాదులకు సహాయం చేస్తున్న వ్యక్తి ప్రాణాలు కోల్పోయాడు భద్రతా దళాల నుంచి తప్పించుకునేందుకు ప్రయత్నించి మరణించాడు పహల్గా ఉగ్రదాడే నేపథ్యంలో జమ్మూ కాశ్మీర్లో ఉగ్రవాదుల కోసం సైన్యం ముమ్మరంగా గాలింపుకున్న వారు దేశం విడిచి పారిపోలేదు జమ్మూ కశ్మీర్ ఉన్నారని తేలడంతో విస్తృతంగా గాలిస్తున్నారు అన్ని చోట్ల జల్లెడ పడుతున్నాయి దచిగాం కుల్గాం షోపియాన్ అనంతనాగ్ ప్రాంతంలో పహల్గాం చుట్టుపక్కల అడవుల్లో ఉగ్రవాదుల కోసం సైన్యం గాలింపు చర్యలు చేపడుతోంది అదే విధంగా నిఘా దర్యాప్తు సంస్థలు జమ్మూ కశ్మీర్ లోని స్థానిక ఉగ్రవాదుల జాబితా చేశాయి పాకిస్తాన్ ఉగ్రవాదులకు సహాయం ఆశ్రయం వనరులను సమకూర్చే లిస్ట్ ను రెడీ చేశారు ఆశ్రయం ఇచ్చిన వారి ఇళ్లు నేలమట్టం చేశారు శనివారం పుల్వామా కుల్గా ఉగ్రవాదుల ఇల్లు ఐఈడి పెట్టి పేల్చేశారు ఈ క్రమంలోనే ఉగ్రవాదులకు సాయం చేసిన ఇంతియాజ్ అహ్మద్ మాగ్రే అనే వ్యక్తిని సైనిక శనివారం అదుపులోకి తీసుకున్నారు అతన్ని విచారించగా కుల్గాం జిల్లా తంగ్మార్ గడవిలో దాక్కున్న ఉగ్రవాదులకు ఆహారం ఇతర అవసరాలను అందించినట్టుగా అంగీకరించాడు ఆ తర్వాత ఉగ్రవాదులు దాక్కున్న ప్రదేశాన్ని భద్రతా బలగాలకు చూపిస్తానని చెప్పడంతో ఆదివారం అడవిలోకి తీసుకెళ్లారు అయితే వారి నుంచి తప్పించుకునేందుకు మాగ్రే అకస్మాత్తుగా వేషవ్ నదిలోకి దూకాడు వేషవ్ నదిలోకి దూకి పారిపోవడానికి ప్రయత్నించాడు కానీ నదిలో ప్రవాహం ఎక్కువగా ఉండడంతో అతను మునిగిపోయాడు ఈత కొట్టేందుకు ప్రయత్నించిన ఫలితం లేకుండా పోయింది ముందుగా మాగ్రే మరణంపై తీవ్ర దుమారం రేపింది ఈ ఘటనపై స్పందించిన జమ్మూ కశ్మీర్ మాజీ సీఎం పీపుల్స్ డెమోక్రటిక్ పార్టీ నాయకురాలు మెహబూబా మాగ్రే మరణాన్ని తీవ్రంగా ఖండించారు అతడి మరణానికి సైన్యం బాధ్యత వహించాలి అన్నట్టు ఆమె సోషల్ మీడియా వేదికగా విమర్శలు చేశారు జిల్లాలో మరోసారి నదిలో ఒక మృతదేహం లభించడం తీవ్రమైన అనుమానాలకు దారితీస్తోంది స్థానికులు చెప్తున్నట్లుగా ఇంతియాజ్ మాగ్రేను రెండు రోజుల క్రితం సైన్యం తీసుకెళ్లారు ఇప్పుడు నదిలో అతని మృతదేహం బయటపడిందని ట్వీట్ చేశారు అయితే మాగ్రేని స్వయంగా నదిలోకి దూకి కొట్టుకుపోయినట్టు వీడియో బయటకు రావడంతో అతడి చావుకు సైన్యం కారణం కాదని తెలిపోయింది ఆయన తప్పించుకునే దృశ్యాలు కూడా కెమెరాలు రికార్డ్ అయ్యాయి దూకే సమయానికి ఆయన పక్కన ఎవరూ లేరు ఇక ఉగ్రవాదుల కోసం డ్రోన్లు త్రీడీ మ్యాపింగ్ సాయాన్ని సైన్యం తీసుకుంటోంది